బూడిద గుమ్మడికాయ వడియాలు ఇంత ఈజీ ప్రాసెస్ అనుకోలేదు నేను. మా పెద్దమ్మ దగ్గరుండి చెప్పి ప్రాక్టీస్ చేపించింది అనమాట. ఇక మనం రెచ్చిపోవడమే. గుమ్మడికాయని బాగా కడిగింది. కడిగి పొట్టుతోనే మా పెద్దమ్మ మొత్తం ముక్కలు కోసిందనమాట. అంటే పొట్టుతో చేయడం వల్ల వడియాలు కరకరలాడతాయి అంట. బాగా కడిగింది దాన్ని. రుద్ది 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 తెల్లది మొత్తం పోయింది. కాయ మంచిగా నున్నగా అయిందనమాట. ఇక అయిన తర్వాత పీసులు కొంచెం మీడియం సైజులో కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత దాన్ని అంతా మిక్సీ పట్టేసినాం. ఈలోపు ఒక గిన్నెలో పెసరపప్పు మినపప్పు రెండు కలిపి నానేసినాం. నానేసి అది ఒక గంట నానబెట్టినాం. నానబెట్టిన తర్వాత అది కూడా పట్టుకున్నాం. అన్నీ పట్టుకొని పక్కకు పెట్టుకున్నాము. అంటే కొంచెం ముక్కలు చిన్న చిన్నగా ఉంటే బాగుంటుంది. పెట్టుకున్న తర్వాత గుమ్మడికాయను మొత్తం ఒక గుడ్డలో వేసి బాగా మన బలం మొత్తం పెట్టి పిసికిండ్రు. పిసికితే అందులో వాటర్ వెళ్ళినాయి బాగానే. వాటర్ వెళ్ళిన తర్వాత పిప్పు ఉంటుంది కదా, పిప్పిని తీసుకుపోయి పప్పు పట్టుకున్న పెసరపప్పు మినపప్పులో పడేయాలి. పడేసి అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈలోపు కొద్దిగా జీలకర్ర, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్టు, ఓమ, మసాలా, చెక్క, లవంగం, యాలక, దాల్చిన చెక్క, ఇక మనకి ఎన్ని మసాలాలు కావాలో ఆ మసాలాలన్నీ వేయించి పొడి పట్టుకోవాలి. లేకపోతే వేయించాల్సిన అవసరం కూడా లేదు. మిన పప్పు పట్టుకుంటాం కదా, పప్పు పట్టుకున్న తర్వాత అందులో వేసేసి పట్టేయచ్చు. పచ్చిమిరపకాయలు కూడా చాలా పచ్చిమిరపకాయలు, సన్న మిరపకాయలు తీసుకొని అవి కూడా మిక్సీ పట్టింది మమ్మీ. పట్టేసి ఇవన్నీ కలిపి అలా వేసి కలిపింది. కలిపిన తర్వాత ఎందుకైనా మంచిదని కొంచెం తీసి పక్కకు పెట్టినాం అనమాట. పక్కకు పెట్టి దాంట్లో సపరేట్గా ఉల్లిగడ్డ, చిన్న సన్నగా పచ్చిమిరపకాయలు కోసి వేసి నూనెలో వేసేసి గారెలు వేసినాము. ఆ గారెలు ఉన్నాయి కదా, టేస్టు మామూలుగా లేవు. గుమ్మడికాయలు పిసికిన రసం ఉంటుందిగా, ఆ రసంలో నేనైతే చక్కెర కలుపుకొని తాగిన. మా అవ్వ మా పెద్దమ్మ అయితే ఉత్తగానే జ్యూస్ లాగా తాగిరనమాట, గుమ్మడికాయ జ్యూసు. అది కూడా బాగుంది, ఒంటికి చల్లదనము. అండ్ డెలివరీ తర్వాత కొంచెం మంచిదన్నమాట. ఇక వడియాలు ఇట్లా పెట్టుకున్నాం.